అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
చేసిండంట వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కలిసిందంట, వేలాది గుండెల్లో కొలువైందంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి. పేదల గడపల పొద్దునువై వెలుగులు పంచుతావు, ఆకలి కడుపుకు మెతుకులువై ఆకలి తీర్చుతావు, పోరాటాల జెండనువై సమరం నడుపుతావు, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతావు, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, ఉద్యమ నేత.
సంపదన్న గారినే గెలిపిద్దాం. పొన్నాల సంపదన్న గారినే గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. అరే సర్పంచ్ గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. పొన్నాల సంపదన్న గారినే, పొన్నాల సంపదన్న గారినే మెజారిటీతో, మెజారిటీతో గెలిపిద్దాం, గెలిపిద్దాం.
మేము ఎప్పటిందో మా మనవడు ఇకే అయింది ఇప్పుడు సంప దగ్గరకనే వాయ్.
సరే పని పని. సార్ పొన్నాల సంపత్ గారు, మీరు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేసిండ్రు, పోటీలో నిలిచారు. మహాత్మానగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీలో ఉన్నారు. గతంలో మీరు ఏ పదవులను చేపట్టినరా? అప్పుడు ఏమన్నా అభివృద్ధి పనులు చేసినరా? గ్రామ ప్రజలకు ఎట్లాంటి సేవలు అందించారు?
గత ఏడు సంవత్సరాల క్రితము ఎంపీటీసీగా పదవి అయిపోయింది. మళ్ళీ మేము మహాత్మానగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసినాం. స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అయినా కానీ అప్పటి నుండి ప్రజల పట్ల వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ ఏదైనా ఆపద వస్తే వాళ్ళను ఆదుకు ఆదుకోవడం జరిగింది. పేద పిల్లల పెళ్ళిళ్ళకు కానీ, పేద పిల్లల చదువులకు కానీ, ఎవరైనా పేదవాళ్ళు చనిపోతే వాళ్ళకు ఆర్థిక సాయం కానీ, ఊరుకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు మేము చేసినాము. అలాగే కుల మతాలకు అతీతంగా మసీదుకి అయితేంది, చర్చికి అయితేంది, మా హిందూ దేవాలయ దేవాలయ అయితేంది, మేము సొంత మా డబ్బుతో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మేము ఊర్లో ఒక ముఖ్య ముఖ్య దాతగా కూడా నిలవడం జరిగింది.
అయితే గతంలో మీ మిసెస్ ఎంపీటీసీగా కొనసాగినారు, అలాగే మండల వైస్ ఎంపీపీగా కూడా ఉన్నారు. ఆ పరంగా అభివృద్ధి పనులను చేపడుతూ అలాగే సామాజిక కార్యక్రమాలను కూడా మీరు చేపట్టినారు అని చెప్పి చెప్తున్నారు. ఓకే సార్, చాలా సంతోష సంతోషకరమైన విషయం అది. ఇంకొకటి, ఇప్పుడు మీకు అవకాశం కల్పిస్తే, సర్పంచ్గా అవకాశం కల్పి కల్పిస్తే గ్రామ ప్రజలకు మీరు ఏమి హామీలతో ప్రజల్లోకి వెళ్తుండ్రు, ఏమి హామీ ఇస్తుండ్రు, ఏ అభివృద్ధి పనులు మీరు చేయదలుచుకున్నారు?
జనరల్గా ఊరికి కావాల్సింది మంచినీరు, డ్రైనేజీ సమస్య లేకుండా సీసీ రోడ్లు ఇలాంటివి ఉంటాయి. అలాగే మా ఊరికి కోతుల బెడద కోతుల బెడద ఎక్కువ ఉంది. ఆ సమస్య మేము ఏ ఇంటికి పోయినా కానీ నువ్వు మాకు రూపాయి ఇయ్య ఇచ్చుడు అవసరం లేదు, నువ్వు మాకు ఛాయ కూడా దాయిపించుడు అవసరం లేదు, నీకు మేము ఓటేస్తాం కానీ ఈ కోతులను ఈ కోతుల నుండి మమ్మల్ని రక్షించమని కోరుతుండ్రు. అలాగే దాన్ని స్పందిస్తూ మేము సర్పంచ్గా అయిన వెంటనే కోతులు అనేటి పట్టించడమే కాకుండా కోతుల సమస్య లేకుండా శాశ్వతంగా కోతులు అనేది మా ఊర్లో తిరగకుండా ఈ ఎవరైతే కోతుల్ని తీసుకెళ్తారో, ఎవరైతే కోతులను పడతారో వా వారి ద్వారా మేము కాంట్రాక్ట్ పద్ధతిలో వారికి సంవత్సరానికా రెండు సంవత్సరాలకా అగ్రిమెంట్ చేసుకొని నా సొంత పైసలతో కోతులు అనేది రాకుండా చూస్తానని హామీ ఇస్తూ, అలాగే మా ఊరికి వైకుంఠ రథం లేదు. ఎవరన్నా చనిపోతే తీసుకెళ్ళాలంటే ఏదో పక్కూరు నుంచి వెళ్ళి వైకుంఠ రథం రావాలి. అది రావాలంటే టైంకు రాదు. దాని ఏదైనా రిపేర్ ఉంటే రిపేర్ చేయించుకొని రావాలి. మా ఇక్కడ శ్మశాన వాటిక సుమారు ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ప్రజలు అక్కడికి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది ఇబ్బంది కలగకుండా నేను వైకుంఠ రథాన్ని కూడా నా సొంత డబ్బులతో ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నా. అలాగే మా మహాత్మానగర్ గ్రామానికి ముఖద్వారం అనేది లేదు. మీ ఊరెక్కడ అంటే చెప్పడానికి ఒక ఆనవాలు లేదు. అలాంటిది నేను నా సొంత డబ్బులతో ముఖద్వారం కూడా నిర్మిస్తానని
హామీ
నేను హామీ ఇస్తున్నా. అలాగే గత నలభై ఊరు ఏర్పడి ఇప్పటికీ నలభై సుమారు నలభై సంవత్సరాలు అయిపోయింది. కానీ మా ఊరికి బొడ్రాయి అనే ఆలోచన రాలేదు. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నది కాబట్టి అలాంటి ఆలోచన రాలేదు. ఇప్పుడు ప్రజలకు అలాంటి ఆలోచన వచ్చింది. ప్రజలతో కలిసి ఈ బొడ్రాయి ఏర్పాటులో భాగంగా నేను ముఖ్య పాత్ర పోషిస్తానని, దాంట్లో ప్రజలను ముందుకు తీసుకొస్తానని, ఆ ఏర్పాట్లో భాగంగా నేను నేను కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తానని తెలియజేసుకుంటున్నాను.
సహకరిస్తారు. ఓకే సార్, మీరు చాలా ముఖ్యమైన అంశాలను లేవనెత్తి అందులో గ్రామ పంచాయతీల నిధుల నుండి కాకుండా మీ సొంత డబ్బును వెచ్చించి చేస్తామని చెప్పి హామీలు ఇస్తున్నారు. చాలా గొప్ప విషయం సార్. ఇంకా ఈ పరంగా మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీకు ఏ గుర్తు వచ్చింది? ఏ గుర్తు ద్వారా మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు?
నేను ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఈరోజు ఒక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిల్చున్నాను. ప్రజల బలంతో ముందుకెళ్తున్నాను. నాకు వచ్చి నాకు వచ్చిన గుర్తు కత్తెర గుర్తు, దానికి ఓటేసి గెలిపించాలని నా ప్రజలను నేను వేడుకుంటున్నా. నాకు నా ప్రజలే బలము, నా బలగము, నా బలము ప్రజలే.
ప్రజలు. ఓకే సార్, మీ ఆశలు ఆశయాలు నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము. Thank you sir, best of luck. Panchayat ఆయన ఎటువంటి వ్యక్తి, ఎట్లా మీకు అందరికీ సాయం చేసే వ్యక్తి అయినా, ఎటువంటి గుణం వ్యక్తి చెప్తారా?
సాయం చేసే మంచి వ్యక్తి,
ఇప్పుడు మీరు గెలిపిస్తామని చెప్పి అనుకుంటున్నారా?
గెలిపిస్తాం అనుకుంటున్నాం.
ఇంకా మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారమ్మా ఆయన గురించి?
ఆయన మంచి మనిషి, దయగల దయగల గుణం ఉన్న మనిషి. ఆయన గెలవాలని మేమందరం కోరుకుంటున్నాం. ఆయన ఖచ్చితంగా మెజారిటీ తోటి సర్పంచ్గా గెలవాలని మా అందరికీ గెలవాలన్న కోరిక ఉంది. ఆయన గెలవాలి, మాకు మంచి పనులు చేయాలని కోరిక.
ఇది మహాత్మా నగరేనా?
నేను మహా మహాత్మా
మీరు మహాత్మా నగర్ యువ యువకులు, మీరు యూత్. ఇప్పుడు మరి సంపత్ సారు సర్పంచ్గా నిలబడ్డారు, ఆయన గురించి మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
మహాత్మా నగర్ గ్రామ నివాసిని నేను.
ఆ.
పొన్నాల సంపతన్న నా చిన్నప్పటి నుండి చూసినా కూడా మా ఇంటి ముందు నుండి తిరుక్కుంటా మాకు ఆపదలో అన్నిట్లో తోడుంటాడు.
ఉమ్.
మిగిలిన అభ్యర్థులు ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళు స్థానికులు కాదు.
ఉమ్.
పొన్నాల సంపతన్న చిన్నప్పటి నుండి మా ఇంట్లో వ్యక్తిగా మాకు ఆపదలో అన్నిట్లో అర్ధరాత్రి కూడా ఫోన్ చేస్తే వచ్చే మనస్తత్వం అన్నది.
ఉమ్.
కనుక గ్రామంలో ఉన్న యువత మొత్తం పొన్నాల సంపదన్నకు భారీ మెజార్టీతో గెలిపిద్దామని చాలా మద్దతిస్తున్నారు.
అంటే మీ ఒక్కరికే సహాయం సహకారాలు అందిస్తాడా, మా ఊర్లో అందరికీ చేస్తాడా?
పొన్నాల సంపదన్న ప్రతి గడపకు సహాయం చేసేటువంటి వ్యక్తి.
ఆ.
కులమత భేదాలు లేకుండా అందరితో కలిసిపోయే రకం అన్నది.
ఆ.
చాలా వరకు మైనార్టీలు, క్రిస్టియన్స్ అందరు కూడా అన్నకు మద్దతు ఇస్తున్నారు.
ఆ.
ఈసారి అన్న విజయం ఖాయం.
ఖాయమంటారు. అయితే ఇట్లాంటి మంచి గుణం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకే మేము సపోర్ట్గా ఉన్నాము, ఆయన గెలిపించుకుంటాము అంటారు.
తప్పకుండా తప్పకుండా అన్న విజయం ఖాయం.
Thank you.